అందరికీ నమస్కారం. ఈ గుమ్మం ఉన్న ఇంటికి లక్ష్మీదేవి అసలు రాదు. వీరు ఎప్పుడు పేదరికం అనుభవిస్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి మీద జనులందరికీ ప్రేమ ఎక్కువ. ఎందుకంటే ఆమె ధనానికి అధిపతి. ధనం రావాలన్నా ఐశ్వర్యం రావాలన్నా ఆమె అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక పాటలు పడుతూ ఉంటారు. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మీదేవిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా తులసిగా వాసిస్తున్నది ఆ లక్ష్మీదేవియే. గృహాలలో గృహలక్ష్మిగాను, గోవులలోను కామధేనువుగాను, యజ్ఞంలో దక్షగాదేవిగాను, చంద్రుల్లోని శోభాలక్ష్మిగాను, పాతాళంలో నాగలక్ష్మిగాను, సూర్యునిలోను తేజోలక్ష్మిగాను, పృథ్వీలో మహాలక్ష్మిగాను ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణ హృదయలక్ష్మిగా భక్తులందరినీ తరింపచేస్తున్నది. భూలోకంలోని ప్రతి ఇంట గృహిణులు అయిన పుణ్యస్త్రీలు అయిన రూపంలోను, యజమానులకు సంపద రూపంలోను, గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకర్యమైన వస్తువులను ప్రకాశిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న తల్లి ఆ లక్ష్మీదేవి. హిరణ్యవర్ణ అంటే కాల్చిన బంగారం వంటి పసుపు ఎరుపు రంగుల మిశ్రమం అని అర్థం. లక్ష్మీదేవి సూర్యకిరణాల వన్నె కలది. శ్రీ అంటే అగ్నిస్వరూపం అని అర్థం. ఆ శ్రీలక్ష్మి ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సుతో ప్రకాశింపచేస్తున్నది. ఆ తల్లియే పద్మాలయగా, పద్మహస్తగా, పద్మాక్షిగా, పద్మ సంభవిగా, పద్మప్రియగా, పద్మినిగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణిగా వాసిస్తున్నది. లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని తెప్పించే కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులను పొరపాటున చేస్తే ఎంత కష్టమైనా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభించదు. సాధారణంగా అందరి ఇంటికి గుమ్మం ఉంటుంది. ఆ గుమ్మం దగ్గర 100కి 99 మంది తెలియక ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఆ చిన్న తప్పు చేయటం వల్లనే ఇంట్లోకి లక్ష్మీదేవి రావటం లేదు, పేదరికం అనుభవిస్తూ ఉన్నారు. మరి గుమ్మం విషయంలో ఏ తప్పు చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాదు అని విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ ఆధునిక కాలంలో కొంతమంది ఇంటికి అస్సలు గుమ్మాలే పెట్టుకోవటం లేదు. అలాగే గుమ్మాలు పెట్టుకోకపోతే పెద్ద దోషం కలుగుతుంది. కనుక ఇంటికి తప్పనిసరిగా గుమ్మాలు పెట్టుకోవాలి. ఇంట్లో అన్ని గదులకు పెట్టుకోకపోయినా కనీసం మెయిన్ డోర్కైనా సరే ఖచ్చితంగా గుమ్మం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న గుమ్మాన్ని కూడా చెక్కది పెట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది సిమెంట్తో చేసిన గుమ్మాలను, WPC లేదా PVC గుమ్మాలను పెట్టుకుంటూ ఉన్నారు. కానీ వీటిని అసలు పెట్టకూడదు. ఎవరైతే ఈ గుమ్మాలను ఇంటి ముందు సింహద్వారం దగ్గర పెడతారో వాటి ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లోని వారు పేదరికాన్ని అనుభవిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. కనుక సిమెంట్ గుమ్మాలు, WPC లేదా PVC గుమ్మాలు పెట్టవద్దు. ఈ గడపల వలన మీకు మేలు జరగవు, లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం ద్వారానే వస్తుంది. కనుక గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే వేప చెక్కతో చేసిన గుమ్మాలు కానీ టేకు చెక్కతో చేసిన గుమ్మాలు కానీ పెట్టుకోండి. ఎందుకంటే ఈ చెక్కతో చేసిన గుమ్మాలు చాలా శ్రేష్టమైనవి. ఈ గుమ్మాలు పెడితే లక్ష్మీదేవి చాలా సులభంగా మీ ఇంటి వైపు ఆకర్షితురాలవుతుంది. వేప చెక్క గుమ్మాలు, టేకు చెక్క గుమ్మాలు ఎవరైతే పెట్టుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ధనానికి లోటు రాకుండా ఉంటుంది. వారి ఇంట్లోనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లోనే నివాసం ఉంటుంది. మన శాస్త్రాల్లో గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా అని చెప్పారు గనక చెక్కతోనే గుమ్మాన్ని చేయించి మెయిన్ డోర్ దగ్గర పెట్టుకోవాలి. అలా కాకుండా సిమెంట్ గుమ్మాలు, WPC గుమ్మాలు, PVC గుమ్మాలు పెట్టుకుంటే అది లక్ష్మీదేవికి కాదు, దరిద్ర దేవతకు సంకేతం అవుతుంది. అప్పుడు లక్ష్మీదేవి రాదు, దరిద్రదేవత వస్తుంది. మీ ఇంట్లో దరిద్రం తాండవం చేస్తుంది. కనుక ఎప్పుడైనా సరే చెక్క గుమ్మాలనే పెట్టుకోండి. అలా పెట్టుకున్న గుమ్మాలు ప్రతిరోజు పసుపు రాశి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ప్రతిరోజు కాకపోయినా కనీసం మంగళవారం, శుక్రవారం రోజులైనా సరే పసుపు కుంకుమలు రాయండి. అప్పుడు లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. రోగాలను దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటం, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది.
చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్నులు, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఇంటిలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం పైన మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక గుమ్మం విషయంలో ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి 4 ఇళ్లకు లక్ష్మీదేవి అసలు రాదు. వీరు ఎప్పుడు పేదరికం అనుభవిస్తారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికైతే ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయే నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణం ఏమిటి అంటే ఏ దేవుడి ఉపాసన చేస్తారో ఆ దేవుడిని తత్వము ఉపాసకుని వద్దకు వస్తుంది. దాని అనుసారంగానే లక్షణాలు కనబడుతూ ఉంటాయి. శ్రీలక్ష్మి ఉపాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గించినచో అహం జాగృతమే ఆ దేవత తత్వము ఉపాసకుని వదిలి వెళుతుంది. అప్పుడు సొంత తప్పును ఒప్పుకోక మనుషులు లక్ష్మీ చంచలమైనదని అంటుంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే నిజంగా లక్ష్మీదేవి చంచలమైనట్లయితే తను శ్రీ మహావిష్ణు చరణాలను ఎప్పుడో వదిలేసి ఉండేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అని విషయాన్ని అందరు తెలుసుకోవాలి. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని కూడా జరగదు. కొంతమంది దగ్గర విపరీతమైన డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర అస్సలు డబ్బే నిలబడదు. దీనికి కారణం ఏమై ఉంటుంది అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా సరే ఆలోచించారా? ఎవరి మీదనైతే లక్ష్మీ కటాక్షం ఉంటుందో వారి దగ్గరే డబ్బు నిలిచి ఉంటుంది. మరి లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఏం చేయాలి అనే విషయానికి వస్తే లక్ష్మీదేవి కటాక్షం కోసం చాలామంది చాలా చెప్తూ ఉంటారు, ఇది చెయ్యండి, అది చెయ్యండి అని. కానీ అవేమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే భార్య, చెల్లి, అమ్మ, నానమ్మ ఇల్లే కదా మన ఇంటిని జాగ్రత్తగా గడిపేది, అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేస్తూ ఉండేది. వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ అందరూ ఆడవాళ్ళు ఒకేలాగా ఉండరు. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెప్తూ కాలం గడిపేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు లక్ష్మీదేవి అస్సలు రాదు. ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనే విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుడి ఆయుధం. అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి కాదు, దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. మన శాస్త్రాల్లో ప్రతి దానికి కూడా ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. చీపురుకి కూడా ప్రత్యేక స్థానం ఇచ్చారు. అందుకే చీపురుకు ఇవ్వాల్సిన గౌరవాన్ని చీపురుకి ఇవ్వాల్సిందే, లేదంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి చీపురును గౌరవించాల్సిందే ఎంతైనా ఉంది. కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే చీపురును కాళ్ళతో తొక్కకండి. తొక్కితే లక్ష్మి మీ ఇంటికి రాదు. ఇక మూడవ విషయం ఏమిటంటే, ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించరో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగుపెట్టదు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసి నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. కాక నాలుగవ అంశం చూద్దాం. కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏం చేయాలి అంటే, ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైనదే. ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా దబాలమని వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలబడదు. అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు దబాలమని వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. కనుక తలుపులని పెద్ద శబ్దం లేకుండా నిదానంగా వేయాలి. ఎవరైతే ఇంట్లో ఉన్న వస్తువులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి వెళ్ళవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా గుమ్మం దగ్గర కూర్చొని తినటం అశుభం అని హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇదే కాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయడం కూడా లక్ష్మీదేవి నిలవకపోవడానికి ప్రధాన కారణం. ఇలాంటి వారి అందరి ఇళ్ళలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మి ఎప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలి అంటే వారంలో ఒక్కసారి ఉప్పు నీటితో శుభ్రంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దీని వెనకాల ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదేమిటి అంటే, ఉప్పు నీటితో ఇల్లు తుడుచుకోవడం వలన ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే. ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే. ఇలా కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులకు ఆపోజిట్గా చేస్తే దరిద్ర దేవత ఇంటికి వస్తుంది. పాలసముద్రంలో లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రుడికి తాన ఎక్కడ ఉంటుందనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. ధర్మ కర్మ నిర్లక్ష్యం చేసి నీతిని నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తిని ప్రదేశాలలో లక్ష్మి ఉండదు. ఏ వ్యక్తి అయినా కుటుంబమైన అహంకారం అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే లక్ష్మి చేరదు. అత్యాస పరులైన దగ్గర కూడా లక్ష్మి కొలువై ఉండదు. కర్మలన్నిటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలమని శాస్త్రాల్లో పేర్కొన్నారు. కనుక దురాశ పరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది. హింసను ప్రేరేపించే వారు ఉండే ప్రదేశాల్లో, హింసాత్మక ప్రదేశాల్లోనూ లక్ష్మి ఉండడానికి అంగీకరించదు. మానవులపై, మూగ జీవాలపై హింసకు పాల్పడే వారికి లక్ష్మి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలుగజేస్తుంది. ఎక్కడ స్త్రీ పూజించబడుతుందో అక్కడ లక్ష్మి కొలువు తీరి ఉంటుంది. మహిళలకు అవమానించటం, వారిని కించపరచటం పనులు చేసేవారి దగ్గర నుండి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నేపథ్యాలతో సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించటం, అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపని ఇల్లు పుణ్యక్షేత్రాలతో సమానం. అలాంటి ఇల్లు లక్ష్మీ నివాసమై ఉండటమే కాదు, ఆ కుటుంబాలు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీ ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం పోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంట ఉండే ఇంటిని లక్ష్మి ఎప్పుడూ వదిలిపెట్టిపోతుంది. ఎక్కడ అహం ఉంటుందో, ఎక్కడ శుభ్రత భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలవదు. ఈ విషయాన్ని ఇంద్రుడికి లక్ష్మీదేవి స్పష్టంగా చెప్పింది. కాబట్టి లక్ష్మి ఇంటికి రావాలి అంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా అడుగుపెట్టదు అని శాస్త్రం చెప్తుంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవిని అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లోని లక్ష్మి పోయి ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆయా ఇంటిని మెయింటైన్ చేసే, అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళ పైన ఉంటుంది అని ప్రాచీన కాలంలోండే మనం భారతీయులు ఇంటి కూతుర్ని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తూ ఉన్నారు. ఆడపిల్ల అనుకుంటే ఒక ఇంటిని స్వర్గంగాను మార్చగలదు, లేదా నరకంగాను మార్చగలదు. శాస్త్రాల ప్రకారం ఆడవారు కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, మీ ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు, అడుగు కూడా పెట్టదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉంటే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతూ ఉందో లేదో తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంటిలోని ఆడపిల్ల చీపురును తొక్కడము, తన్నటము వంటి అస్సలు చేయకూడదు. దాని వలన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా చీపురును కాళ్ళతో తొక్కటము, తన్నటము వంటి పనులు చేయకూడదు. అలాగే ఆడవాళ్ళు కుక్కర్, కడాయి, అట్ల పేనం శుభ్రం చేయకుండా గ్యాస్ పొయ్యి మీద పెట్టి నిద్రించకూడదు. అలా అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడు దుఃఖం ఏర్పడుతుంది. ఏ మహిళ అయితే కాలితో తలుపును తెరుస్తుందో, మూస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లోకి లక్ష్మీదేవి ఉండదు. ఆ స్త్రీ వలనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవాళ్ళు తెలియక ఇప్పటి వరకు ఈ తప్పును చేస్తూ ఉంటే ఇకనైనా ఆ అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లోకి లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు, అసలు రాదు. రాత్రి సమయంలో ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇల్లుని శుభ్రం చేయకూడదు, చీపురుతో తుడవకూడదు. ఏ మహిళ అయితే ఇంట్లో ఎప్పుడు పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మి రాదు. అంతేకాదు, స్త్రీ అలా ఎప్పుడు పడుకునే ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి వాకిలిని తుడిచి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ముగ్గు పెట్టాలి. అలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలిగజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం మహిళలు తప్పక ఆచరించవలసిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని చాలామంది చాలా రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తున్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలి అంటే మాత్రం కొన్ని నియమాలను పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురుచూసే వాళ్ళు ఎప్పుడు ఎంతోమంది ఉంటారు. కూటి కోసం కోటి విద్యలు అన్న చందంగా సంపద కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటారు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండడమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించడం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి కరువవుతుంది. డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తి వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలబడకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలు బయటపడాలి అంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం ఆడవారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది, నిజమే అని చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని శుభ్రంగా ఉంచటం, ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించటం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయటంతో ఆడవాళ్ళు రోజును ప్రారంభించటం చేస్తూ ఉంటారు. అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేస్తే సంపాదించిన డబ్బు నిలుస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించటం వలన లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాక పాలు ఆవు నుండి రావటం వల్ల పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందువల్ల ప్రొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఆ తర్వాత పొయ్యికి కుంకుమ బొట్లు పెట్టాలి. అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలు కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో 2 బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో డబ్బు కూడా ఆవిరిలాగా ఆవిరైపోతుంది. ఏ ఇంట్లో ఆడవాళ్ళైతే పాలు కాచే ముందు ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ప్రశాంతతంగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఎప్పుడు మనం తులతూగాలంటే అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడు ఉండాలి అంటే ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి.